హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగుంటి రుచులకి స్వాగతం. ఈరోజు నేనైతే ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడమైన మునగాకు ఎగ్ ఫ్రై అయితే చేయబోతున్నాను. ఈ మునగాకు ఎగ్ ఫ్రై అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మునగాకు అనేది ఈ మధ్య కాలంలో మనకు అసలు కనిపించట్లేదు సిటీలలో. పల్లెటూరులో అయితే ఇంటికి ఒక చెట్టు ఉండేది, సిటీలలో అయితే మనకు అందుబాటులో ఉండదు. ఈరోజైతే మా ఇంట్లో ఉండే మునగ చెట్టుతో మునగాకు ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగోనండి, మా చెట్టు ఆకైతే నేనైతే కోసుకొచ్చాను. ఈ ఆకు అనేది ముదిరిపోయిన ఆకులు కాకుండా ఇలాగా లేతగా ఉన్న ఆకులు అయితే కోసుకోవాలి. అప్పుడే మునగాకు ఫ్రై అనేది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఈ ఆకునైతే మనం ఒలుచుకుందాము. నేనైతే మునగాకునైతే ఒలుచుకొని శుభ్రంగా అయితే 2 సార్లు అయితే కడిగానండి. ఇప్పుడు ఈ మునగాకునైతే మనము ఉడకబెట్టుకుందాము. ఇక్కడ నేనైతే 2 కప్పుల మునగాకునైతే ఇందులో వేసుకుంటున్నా. మునగాకైతే ఇందులో వేసుకున్నాం కదా, ఇందులో అయితే నేను వాటర్ పోయట్లేదండి, మజ్జిగ నీళ్ళు అయితే పోస్తున్నాను. ఈ మజ్జిగ నీళ్ళు పోయడం వల్ల మునగాకు అనేది బాగా ఉడుకుతుంది. దీంట్లో ఉన్న పోషకాలు అనేవి అంతగా పోవు. ఒక్క మంట మీద మునగాకు అయితే మనం ఉడికించుకుందాము. ఇప్పుడైతే మనం మజ్జిగ నీళ్ళు పోసుకున్నాం కదా, ఇందులో 1 స్పూన్ సాల్ట్ అయితే వేసాను. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక మంట మీద మునగాకునైతే ఉడికించుకుందాము. ఇప్పుడైతే నేను మునగాకు ఎగ్ ఫ్రైకి ఏమేమి ఐటమ్స్ కావాలో చూపిస్తాను. ఇక్కడైతే నేను 3 ఎగ్స్, ఒక పచ్చిమిర్చి, జీలకర్ర పొడి 1 స్పూను, ధనియాల పొడి 1 స్పూను, మిరియాల పొడి 1 స్పూను, 2 పెద్ద ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకోవాలి. రుచికి తగినంత సాల్టు, పసుపు, ఆవాలు, కారం. ఇవి మనకు కావాల్సిన ఐటమ్స్. ఇక్కడైతే మనకి మునగాకైతే ఉడికిందండి. ఇప్పుడైతే ఈ మునగాకనైతే మనం దించుకుందాము. ఇప్పుడైతే ఈ ఆకునైతే ఇందులో వడపోసుకుందామండి. ఈ నీళ్ళు లేకుండా ఈ ఆకునైతే మొత్తం ఒకసారి మనం పిండుకుందాము. ఇప్పుడైతే ఇందులో ఉన్న వాటర్ అనేవి వెళ్ళిపోయేటట్టుగా నేనైతే దీంతో ఒకసారి ఇలా అనుకుంటున్నాను మొత్తం. ఇప్పుడైతే ఇందులో 2 టేబుల్ స్పూన్ల నూనె అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇందులో అయితే నేను ఆవాలు అయితే వేసుకుంటున్నాను 1 స్పూను. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఇందులో వేసేసుకున్నాము. ఈ ఆనియన్స్ దోరగా వేయడానికి నేనైతే కొంచెం అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ కొంచెం ఎర్రగా వేపుకోవాలి. ఇందులో అయితే ఒక పచ్చిమిర్చి అయితే సన్నగా కోసి వేసుకున్నాను. ఇందులో అయితే ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకున్నాను. ఆనియన్స్ అయితే ఎర్రగా వేగాయండి. ఇప్పుడైతే ఇందులో మునగాకు అయితే వేసుకుందాము. ఇప్పుడైతే మునగాకు అయితే ఇందులో వేసుకున్నాను. ఇందులో ఉన్న వాటర్ అంతా ఎక్కిపోయేంత వరకు మనం చిన్న మంట పెట్టుకొని దాని మీద ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మునగాకు అయితే మగ్గనిద్దామండి. ఇక్కడైతే నేను 3 ఎగ్స్ని అయితే పగలగొట్టుకుంటున్నాను. ఇప్పుడైతే మునగాకు అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే మనం 3 ఎగ్స్ దీంట్లో కొట్టుకున్నాం కదా, ఈ 3 ఎగ్స్ అయితే దీంట్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గ సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం అయితే వేసుకున్నాను. అయితే మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అయితే మగ్గనిద్దాము. ఇప్పుడైతే ఒకసారి మొత్తం అయితే తిప్పేసుకుందాము. అయితే ఈ కోడిగుడ్డు ఈ మునగాకు కలిసిపోయేలాగా బాగా అయితే తిప్పుకోవాలండి. ఇప్పుడైతే ఇందులో 1 స్పూను జీలకర్ర పొడి, 1 స్పూను ధనియాల పొడి వేసుకొని ఒకసారి మొత్తం అయితే తిప్పేసుకుందాము. ఈ కోడిగుడ్డు మునగాకులో వేసి చేసుకోవడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మునగాకుని మామూలుగా అయితే కందిపప్పు, పెసరపప్పు వేసుకొని చేసుకుంటాము. ఇలా ఎగ్గేసుకొని చేసుకొని తింటే పిల్లలు కూడా ఇష్టపడతారు. ఈ మునగాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ మునగాకులో ఎక్కువగా కాల్షియం, ఐరన్ అనేటి పోషకాలు ఉన్నాయి. ఇవి మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. అందుకని మునగాకు అనేది ఎక్కువగా తినాలి. ఇప్పుడైతే ఇక్కడ నేను 1 స్పూన్ మిరియాల పొడి అయితే వేసుకుంటున్నానండి. ఈ మిరియాల పొడి అనేది ఎగ్గు వేసుకున్నాం కదా, అది నీసు వాసన రాకుండా ఉంటుంది. ఈ మిరియాల పొడి వేయడం వల్ల కూడా ఈ మునగాకు ఎగ్ ఫ్రై అనేది టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో అయితే 1 స్పూన్ మిరియాల పొడి అయితే ఇందులో వేసుకున్నానండి. వేసుకొని మొత్తం ఒకసారి అయితే తిప్పేసుకుంటున్నాను. అంతే. చూడండి, మునగాకు ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరీ పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా పొడి పొడిలాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి అయినా రోటీ. ఈరోజు నేనైతే మన ఇంట్లో సింపుల్గా ఏ కూరగాయలు లేనప్పుడు చాలా టేస్టీగా రుచిగా ఉండడానికి మునగాకు ఎగ్గుతో మునగాకు ఫ్రై అయితే చేసుకున్నానండి. ఈ మునగాకు ఫ్రై అనేది వేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఈ మునగాకు ఫ్రై ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను.